ఒక మహిమాన్వితమైనటువంటి వృక్షం. దీనిని పెదవేప వృక్షం అంటారు అని నాకు అప్పుడు ఆ గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఈ వృక్షాన్ని ఒక్కసారి మూలం నుంచి పై వరకు కనుక మీరు దర్శిస్తే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ముగ్గురమ్మల మూల పుట్టమ్మ చాలా పెద్దమ్మ ఈ వృక్షంలోనే మీకు దర్శనమిస్తుంది. మూలం వేదమైతే మిగతావన్నీ కూడా శాఖోపశాఖలుగా మీకు సృష్టి యొక్క రహస్యం కూడా ఇందులో బోధపడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఒక్కసారి మీరు అక్కడ పరిశీలించి చూడండి. ఆ చెట్టుకి ఇరువైపులా రెండు కొమ్మలు నేలకు తాకుతూ ఉంటాయి. ఆలయమేమో మధ్యలో ఉంటుంది. ఇరువైపులా కూడా రెండు ఈ చేతులు రెండు కిందికి ఆనించి నా పాదాలను నమ్ముకోండి, నన్ను ఆశ్రయించిన వారందరినీ నేను రక్షిస్తాను అన్నట్టుగా అమ్మవారు అక్కడ ఆ రెండు కొమ్మలు అటువైపుకి ఇటువైపుకి చేతులు చాచినట్టుగా చాస్తుంది. గమనించారా? మరి ఎందుకంటే ఆ చెట్టు కొమ్మలు ఎంత పెరిగినా ఎంత అడ్డు వచ్చినా మేము ఎందుకు వాటిని తొలగించమంటే, ఒకప్పుడు ఈ ఆలయం కడుతూ ఉన్నప్పుడు ఒక శిల్పి నాకు చెప్పిన మాట, అమ్మ పొరపాటుతో కూడా ఈ చెట్టు యొక్క ఆకును గిల్లడం కానీ కొమ్మలు అడ్డొస్తున్నాయి కదా అని తుంచేయడం కానీ మీరు చెయ్యకండి, వాటంతటవే రాలిపోనివ్వండి. ఎందుకంటే ఒకరోజు నేను కలశానికి అడ్డొస్తోందని చెప్పి నేను కొమ్మని విరిచినప్పుడు అక్కడికక్కడే నా ఒంటి మీదకి అమ్మవారు వచ్చి చాలా బాధపడాల్సి వచ్చింది. అందుకని మీకు మళ్ళీ నేను కనపడను కాబట్టి మీకు చెప్పి వెళుతున్నాను అని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిసెంబర్ మొదటి వారంలో వారు చెప్పినటువంటి విషయం నాకు గుర్తుంది. అందుకని మీరు భవిష్యత్తులో కూడా ఎవరు ఎప్పుడు ఈ చెట్టు కొమ్మలు ఎంత ఎదిగినా ఎదగనివ్వండి, అంతేకాని ఎప్పుడు దాన్ని తుంచడం కానీ దాన్ని తొలగించడం కానీ దయచేసి చేయవద్దు.